శ్రీ హరివాయు గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. ప్రసన్నశూరమాధవకరాబ్జోత్థాన్ యతీశ్వరాన్ వీరరామరతాన్ వందే విద్యాసాగరమాధవాన్. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರುಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರ ವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನರಸಿಂಹನ ನಮಿಪೆ ಕರುಣಿಪುದಮಗೆ ಮಂಗಳವ. ಶ್ರೀ ತರುಣಿ ವಲ್ಲಭನ ಪರಮ ವಿಭೂತಿ ರೂಪ ಕಂಡ ಕಂಡಲ್ಲಿ ತರದಿ ಚಿಂತಿಸುತ ಮನದಲ್ಲಿ ಪಿಸುತ ವ್ಯಾವರ್ತನು ನೀನಾಗಿ ವ್ಯಾವರ್ತನಾಗಿ ವ್ಯಾವರ್ತ ನೀನಾಗಿ ವಿಧಿ ನಿಷೇಧಾದಿಗಳಿಗೆ ಒಳಗಾಗದಲೇ ಮಾಡುತ್ತ ದರ್ವಿಯಂದದಿ ಪದುಮನಾಭನ ಸಕಲ ಕರ್ಮಗಳಲ್ಲಿ ನೆನೆವುತಿರು. ಪ್ರತಿಪದಾರ್ಥం. నదియ జల, నది యొక్క నీటిని నదిగెరవ తెరదందదలి, నదికెళ్ళి సంధ్యావందనం ఆచరిస్తూ అర్ఘ్యాన్ని ఆ నదిలో ఉన్నటువంటి నీళ్లనే దోసిలికి తీసుకుని మళ్ళీ ఆ నది అందే అర్ఘ్యాన్ని ఇచ్చినట్లుగా భగవద్దత్త భగవంతుని చేత ఇవ్వబడినటువంటి కర్మಗಳು, దేహగత ఇంద్రియముల ద్వారా మనము చేసేటటువంటి కర్మలను ఉదది శయనిగే శయననిగే క్షీర సముద్రశాయి అయినటువంటి శ్రీహరికి అర్పిస్తూ వ్యావర్తను నీనాగి, నేను నీ వ్యావర్తనాగి అంటే నేను చేస్తున్నాను అనేటటువంటి అహంకారము కానీ, ఈ కర్మ నాది అని కానీ, అహంకార మమకారములు కానీ, లేదా నేను స్వతంత్రంగా నేనే చేస్తున్నాను అని స్వతంత్ర కర్తృత్వాభిమానాన్ని వదలి నీ వ్యావర్తనాగి అనే దానికి అర్థం. విధి నిషేధగళ, విధి నిషేధాదిగళಗೆ శాస్త్రోక్త ప్రకారంగా చేయవలసినటువంటి కర్మలు, శాస్త్ర ప్రకారంగా చెయ్యకూడనటువంటి వదిలివేయవలసినటువంటి కర్మలు ఇత్యాది విధి నిషేధములకు ఒಳగాగదలే, ఆ విధి నిషేధాదులకు చిక్కకుండా దర్వి ఎందది, దర్వి అంటే గరిట, గరిట వలె నిర్లిప్తుడై కర్మలను చేస్తా మాడుతా కర్మలను చేస్తూ, అంటే నాది పరాధీన కర్తృత్వము అని భావనతో చేస్తూ పద్మనాభక స్వామి శ్రీహరిని సకల కర్మಗಳಲ್ಲಿ తాము జీవులు చేసేటటువంటి అన్ని కర్మలందు భగవంతుడే స్వతంత్రంగా, ఎందుకు సర్వతంత్ర స్వతంత్రుడు భగవంతుడు కాబట్టి స్వతంత్రంగా భగవంతుడే తాను బింబరూపి అయి చేసి మన చేత చేయిస్తున్నాడు అని నెనెవు తిరు అనుసంధానపూర్వకంగా ఎప్పుడు ధ్యానిస్తూ ఉండు, స్మరిస్తూ ఉండు అని చెప్తున్నారు. ఈ విధంగా కర్మ చేస్తే నీకు కర్మ లోపదోషములు నీకు లేపము కావు, నీకు అంటవు. తాత్పర్యం: నదికి వెళ్ళి సంధ్యావందనం ఆచరించేటప్పుడు నదిలో ఉన్నటువంటి నీటిని తీసుకొని అర్ఘ్యమిస్తూ మళ్ళీ నదిలోనికే వదిలివేస్తాం. అదేవిధంగా భగవంతుని చేత ఇవ్వబడినటువంటి కర్మలు, అంటే భగవంతుడు మన చేత చేయించేటటువంటి ఈ కర్మలన్నింటినీ క్షీర సముద్రశాయి అయినటువంటి భగవంతునికే అర్పిస్తూ నేను ఈ కర్మలు చేస్తున్నాను అనేటటువంటి అహంకారం కానీ, ఇది నా పని, నా చేత చేయింపబడిన చేసినటువంటి పని కాబట్టి ఇది నా పని అని మమకారం కానీ, లేదా నేను స్వతంత్రంగా నేనే చేస్తున్నానని స్వతంత్ర కర్తృత్వాభిమానాన్ని వదిలి విధి నిషేధములకు లోను కాకుండా ఒక గరిట వలె, గరిట వడ్డిస్తుంది అందరికీ. అయితే ఆ గరిట ఆ వడ్డించే ఒక పదార్థాన్ని రుచి చూడదు, దాన్ని అంటించుకోదు, తనకి ఏమి సంబంధం లేకుండా అందరికీ ఆ గరిట వడ్డిస్తుంది పదార్థాలను. తాను మాత్రము దేనిని అంటించుకోదు, రుచి కూడా చూడదు. ఆ విధంగా ఒక గరిట వలె నిర్లిప్తుడిగా ఉండి కర్మలను చేస్తూ తాను చేసేటటువంటి అన్ని కర్మల యందు కర్మలను భగవంతుడే బింబరూపి అయి ఉండి తాను చేసి నా చేత చేయిస్తున్నాడు అనేటటువంటి సత్యాన్ని, వాస్తవాన్ని ఎప్పుడు గుర్తుంచుకుంటూ దానిని ధ్యానిస్తూ స్మరిస్తూ ఉంటే ఉండాలి. ఈ విధంగా నిర్లిప్తంగా కర్మను చేస్తే మనకు ఆ కర్మ లోపదోషములు మనకు అంటవు. ఇది కర్మ బంధనానికి గురి కాకుండా ఉంటాం. మనకు ఈ కర్మలు చేయటం అనేటటువంటిదే బంధములకు కారణమవుతూ ఉన్నాయి. మనం చేసేటటువంటి కర్మలే మనకు బంధనములు. పెళ్లి చేసుకుంటూ ఉన్నాము, పెళ్లి చేసుకోవటం వలన అది ఒక బంధము. తర్వాత సంసారం చేసి పిల్లలను కంటూ ఉన్నాము, అది ఒక బంధము. మళ్ళీ పిల్లలను పెంచాలి, పోషించాలి. ఈ విధంగా ఈ సంసారమునందు ప్రతి ఒక్క కర్మ మనకు ఒక్కొక్క బంధంగా, ఒక్కొక్క అడ్డుగా మనలను ఈ సంసార సాగరములోనికి లోనికి లాగేస్తూ ఉన్నాయి. అయితే మనము ఎలాగూ ఈ కర్మల నుండి నేను తప్పించుకొని వెళతాను అని అంటే జీవుడైనటువంటి వాడు ఈ కర్మల నుండి తప్పించుకొని పోజాలడు. ఎందుకంటే జీవుని స్వభావమే కర్మ చెయ్యటం. జీవుడు త్రికరణములు, నేను ఏమీ పని చెయ్యను అని ఊరికే కూర్చుంటే దైహికంగా ఊరికే కూర్చొని ఉంటావు. ఏమీ మాటలాడను అని ఊరికే కూర్చుంటే మౌనంగా మాటలాడకుండా ఉంటావు. అయితే మానసికంగా అన్ని కర్మలు నీవు చేస్తూ ఉంటావు. దేహాన్ని వాక్కుని నీవు నియంత్రించుకోగలవేమో, కానీ మనస్సును మాత్రం నియంత్రించుకోలేవు. కూర్చున్న చోటే మనస్సుతో ఎక్కడెక్కడికో వెళ్ళి వస్తూ ఉంటావు. చెయ్యరాని పనులు, చెయ్యకూడని పనులు, చేతకాని పనులు అన్నీ మనసుతో చేస్తూ ఉంటావు. అప్పుడు మానసికంగా నీవు కర్మ చేయటమే జరుగుతూ ఉన్నది. ఆ కర్మ బంధంగా మారుతూ ఉన్నది.
కాబట్టి నేను పోనీ కర్మ చేయటంలో నాకు స్వతంత్రం ఉన్నదా అంటే మనకు స్వతంత్రం లేదు అనేటటువంటిది మనకు ప్రతినిత్యము అనుభవ సిద్ధంగా ఉంటూ ఉన్నది. నేను ఈరోజు ఈ ఊరికి వెళ్ళాలి అని అనుకుంటాం పొద్దున, సరిగ్గా ఆ సమయం ఊరికి వెళ్ళే సమయానికి మనకు ఏదో ఇంకొక ఆటంకం కలుగుతుంది, ఆ రోజు ఊరికి వెళ్ళం మనం. నిజంగా మనము స్వతంత్రంగా మనం ఎక్కడికైనా వెళ్ళగలిగే వాళ్ళమే అయితే మనము నిర్ణయించుకున్న రోజున నిర్ణయించుకున్న సమయానికి నిర్ణయించిన చోటికి నిర్ణయాత్మకంగా మనం వెళ్ళి తీరాలి. అయితే వెళ్ళలేకుండా పోతూ ఉన్నాం. ఎందుకు? ఆ వెళ్ళటం అనే పని మనము స్వతంత్రంగా చెయ్యలేకపోతూ ఉన్నాము. పని చేయటంలో మనకు స్వాతంత్ర్యం లేదు. ఆ వెళ్ళటం అనే పనిని ఎవడు చేయాలి? నేను చేయాలి. నేను అస్వతంత్రుణ్ణి, నాకు ఏ స్వాతంత్ర్యము లేదు. మనలో ఈ దేహంలో ఉన్నటువంటి జీవుడు, జీవుని హృదయ కమలంలో భగవంతుడు బింబరూపి అయి ఉండి వాడు మనకు ప్రేరణ కలిగిస్తే మనకు పోవాలనిపిస్తుంది. వాడు పోయేటట్లుగా వాడు బింబరూపిగా పోతే మనము పోగలము. ఎందుకంటే బింబము స్వతంత్రము, ప్రతిబింబము అస్వతంత్రము. కాబట్టి మనము ఎన్ని అనుకున్నా మనం అన్నీ చేయలేము. అది భగవంతుడు చేయిస్తే కానీ చేయలేము. ఇది వాస్తవాంశము, మనకు ప్రతి నిత్యము అనుభవానికి వస్తూ ఉన్నది. ఈరోజు నేను నాకు ఇష్టమైన వంట కావాలి అని ఇంట్లో చెప్పి నేను వెళితే ఆ రోజు ఆ ఇష్టమైన వంట భార్య చెయ్యదు. ఎందుకు చేయలేదంటే ఏదో కారణాలు చెబుతుందామె. ఈ విధంగా ప్రతి ఒక్క విషయంలో కూడా మనము సర్వతంత్ర అస్వతంత్రులము. మనము స్వతంత్రంగా ఏ పని చేయడానికి మనకు సాధ్యం కావటం లేదు. ఒక పూజ చేయాలి అంటే ఇంట్లో అన్నీ సమకూరిస్తే కానీ గృహిణి మనం పూజ చేయలేము. భోజనం చేయాలంటే ఇంట్లో భార్య వండితే భోజనం చేయలేము. ఈ విధంగా ప్రతినిత్యము ప్రతిక్షణము నేను అస్వతంత్రుణ్ణి అనేటటువంటిది మనకు తెలుస్తూ ఉన్నది. అయితే పనులు చేస్తూ ఉన్నాము అని అంటే మనలో ఉన్నటువంటి బింబరూపి భగవంతుడు స్వతంత్రుడిగా ఉండి వాడు మన స్వభావ గుణానికి అనుగుణంగా మన కర్మానుసారంగా వాడు మనలో ప్రేరణ కలిగించి వాడు ప్రేరకుడై నియామకుడై ఉండి మన చేత ఆ పనులు వాడు చేయిస్తే గాని మనం చేయలేం. కాబట్టి ఇది సత్యము, వాస్తవం. దీన్ని గుర్తించి ప్రతిరోజు మనం చేసేటటువంటి అన్ని కర్మలయందు అన్ని కర్మలను భగవంతుడే స్వతంత్రుడుగా బింబరూపై ఉండి తాను చేసి మన చేత బింబము ఏం చేస్తే ప్రతిబింబం అలాగే చేయాలి. మనం అద్దంలో అద్దము దృష్టాంతము. మనము అద్దం ముందు నిలబడినప్పుడు మనము బింబమవుతాము, మన ప్రతిరూపము అద్దంలో ప్రతిబింబం అవుతుంది. మనం ఏమి చేస్తే అదే చేస్తుంది, మనము చెయ్యనిది అది చెయ్యదు. ఎందుకు? మనము స్వతంత్రము, అది అస్వతంత్రము. అదేవిధంగా మనలో భగవంతుడు స్వతంత్రుడై బింబరూపి అయి ఉండి వాడు ఏమి చేస్తే దానిని మనం చేస్తున్నాము. దానిని అనుసంధానం చేసుకో. భగవంతుడు నాలో ఉండి వాడు ఈ కర్మలను చేయిస్తున్నాడు అని సదా అది గుర్తుపెట్టుకొని స్మరిస్తూ ఉండు, ధ్యానిస్తూ ఉండు. అప్పుడు నీకు కర్మలేపము జరుగదు. ఎలా చేయాలి? నిర్లిప్తంగా, ఏ ఫలాపేక్ష లేకుండా. దర్వి ఎందది అని ఉదాహరణ ఇస్తున్నారు. పెద్ద సమారాధనలో మనకు వడ్డిస్తారు, రసము కానీ సాంబారు కానీ కూరలు కానీ వడ్డిస్తారు. దేనితో వడ్డిస్తారు? గరిటతో వడ్డిస్తారు. ఆ గరిట వేలాది మందికి వడ్డిస్తుంది. ఆ గరిట ఏమైనా సాంబారును కానీ రసం కానీ కూరను కానీ రుచి చూసిందా? రుచి చూడలేదు. దానికి ఆ రుచే తెలియదు. అందరికీ వడ్డిస్తుంది, తాను మాత్రం ఏమీ అంటించుకోకుండా తన పాటికి తాను. అది ఆ విధంగా గరిట వడ్డించడంలో ఎంత నిర్లిప్తంగా ఉంటుందో ఆ విధంగా బహుశా అది జడ పదార్థము. నీవు కూడా జీవుడైనా చేతన పదార్థమైన కర్మలు చేయటంలో ఒక జడ పదార్థంగా ఏ ఫలాపేక్ష లేకుండా నిర్లిప్తుడై గరిట వలె చేస్తూ ఇది భగవంతుడు చేయిస్తున్నాడని ప్రతి క్షణము నీవు స్మరిస్తూ ఉండు. అప్పుడు నీకు కర్మ లేపము జరుగదు, ఆ కర్మ నీకు బంధము కాదు అనేటటువంటి రహస్యాన్ని, తత్వాన్ని, సత్యాన్ని జగన్నాథదాసుల వారు ఈ పద్యంలో చెబుతూ ఉన్నారు. అదే దాసుల వారు ಕೆರೆಯ ನೀರನ್ನು ಕೆರೆಗೆ ಚೆಲ್ಲಿ ವರವ ಪಡೆದವರಂತೆ ಕಾಣಿರೋ, ಹರಿಯ ಕರುಣದೊಳಾದ ಭಾಗ್ಯವ ಹರಿ సమర్పಣೆ ಮಾಡಿ బతుకిరో. దానినే జగన్నాథ దాసుల వారు చెప్తూ ఉన్నారు. చెరువుకు వెళ్ళి సంధ్యావందనమాచరిస్తూ చెరువులో నీళ్లు దోసులికి తీసుకొని మళ్ళీ చెరువులోనే అర్ఘ్యమిచ్చినట్లుగా నీవు భగవంతుడు నీకు ఇచ్చినాడు ఈ సంపదంతా వానిది. ఈ జగత్తునకు ప్రపంచానికి స్వామి ఎవడయ్యా అంటే భగవంతుడు, వానిది ఈ ప్రాపర్టీ. వాడు నీకు ఇచ్చినాడు, నీవు అనుభవించరా ఇంతకాలము అని. వాడు మనకు ఇచ్చిన వాని ఇచ్చిన భాగ్యాన్ని సంపదను మళ్ళీ వానికే, నీవిచ్చినది నీకు ఎలా చెరువులో అర్ఘ్యాన్ని చెరువు నీటిని చెరువులోనే వదిలివేస్తామో అదేవిధంగా భగవంతుడు మనకు కరుణతో ఇచ్చినటువంటి సంపదను మళ్ళీ వానికే సమర్పిస్తే ఇది నాది అనకుండా, ఈశావాస్యోపనిషత్ అదే చెప్తేన త్యక్తేన భుంజీత. కాబట్టి భగవంతుడు ఇచ్చినది మళ్ళీ భగవంతునికే సమర్పిస్తే అదే ఒక ప్రతినిత్యము మనము భగవంతునికి సమర్పించేటటువంటివి అన్నీ సమర్పిస్తూ ఉంటాము. అప్పుడు మనకు ఈ సంసార బంధము, సంసారము బంధము కాదు, సంసారము మన సాధనకు ఒక సాధనమవుతుంది, ఇన్స్ట్రుమెంట్ అవుతుంది. ఈ రహస్యాన్ని తెలుసుకొని ప్రతి మనుష్యుడు జీవనమునందు ఈ విధంగా జ్ఞానానుసంధానంగా సంధానపూర్వకంగా జీవించాలి అని చెబుతూ రేపు అరియదిద్దరు ఎమ్మళిద్దనవరత విషయగళుంబ అనేటటువంటి 37వ పద్యాన్ని చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.